అవ్వాదాము ఆజ్ఞ మీరారు, తప్పు చేశారు, వాళ్ళకి మరణం వచ్చేసింది. ఈ లోకంలో నీ జీవితంలో కూడా నీవు కూడా నువ్వు ఏ స్థితిలో ఉండవు ఒకసారి ఆలోచించు. నువ్వు తాగుడు బానిస అయిపోయావు, మార్చుకో. వ్యభిచారానికి బానిస అయిపోయావు, మార్చుకో. దొంగగా ఉండవా, మార్చుకో. నువ్వు ఏ చెడు అలవాటుకు బానిస అయిపోయావు, మార్చుకో. నువ్వు మారు మారిపోవాలి అంటే దేవుడి యొద్దకు రావాలండి. నువ్వు దేవుడి దగ్గరకు వచ్చి దేవుడికి ప్రార్థన చేస్తే దేవుడు నీ బతుకును మారుస్తాడు, నీ నీ జీవితాన్ని మారుస్తాడు, నీ స్థితిగతి దేవుడు మారుస్తాడు. కాబట్టి దేవుడి పట్ల విశ్వాసం కలిగి, భయం కలిగి, భక్తి కలిగి జీవించు. అవ్వాదాములాగా చూడండి చూడండి భయం ఏర్పడింది, సిగ్గు ఏర్పడింది, దాక్కున్నారు అవ్వాదాము, దేవుడికి దూరం అయిపోయారు. ఈరోజు మనిషి హృదయ శుద్ధి గల వారు ధన్యులు, దేవుడు చూస్తారు అంటే మనలో హృదయ శుద్ధి కలిగి ఉంటే, మారు మనసు పొంది బాప్తిస్మం పొంది దేవుడిలో ఉంటే నువ్వు దేవుడు స్వరము వినగలుగుతావు, దేవుడిని నువ్వు చూడగలుగుతావు, దేవుడు నీతో మాట్లాడతాడు, నీకు తోడై ఉంటాడు, నీకు దేవుడు దర్శనంగా నీకు అగపడతాడు. నువ్వు లోకల పాపంలోనే ఉంటే, పాపంలోనే జీవిస్తే, లోకంలోనే ఉంటే దేవుడు నీకు అగపడడు. నీ హృదయము సరిగా ఉండాలి. నీ హృదయము శుద్ధి కలిగి ఉంటే నువ్వు అన్ని విషయంలో దీవించబడతావు. కాబట్టి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ఆమేనండి. Praise lord. మీ అందరికీ వందనాలు.